జై శ్రీకృష్ణ. నిత్య జీవితంలో ఎదురయ్యేటటువంటి అనేక రకాలైనటువంటి సమస్యలకు, మానసిక క్లేశాలకు, ఆర్థిక ఇబ్బందులకు, మనోవేదనలకు, మంచితనానికి అందేటటువంటి చెడు ఫలాలకు అనుకుంటుంటాం కదా, ఇలాంటివన్నింటి నుంచి దూరంగా మనం జరగాలి అంటే, అవన్నీ తొలగిపోవాలి అంటే హనుమాన్ కార్యసిద్ధి మంత్రం వాల్మీకి రామాయణంలో సుందరకాండలో చెప్పబడింది. తెలుసు మనకి, హనుమంతుడిని ఒక్కసారి స్మరిస్తే చాలు అన్నీ కూడా పటాపంచలవుతాయి, సమస్యలు ఎక్కడికక్కడ తొలగిపోతాయి. అటువంటి మహాశక్తివంతమైనటువంటి హనుమత్ మంత్రాన్ని పఠిద్దాం శ్రద్ధగా. Tvamasmin Kaarya Niryoge Pramaanam Hari Sattama. Hanuman Yatna Maasthaaya Dukha Kshaya Karo Bhava.